పళ్లతో ముళ్ల కంచెల్ని పక్కకు లాగేసిన చిరుత వెనుకగా అతడిపై లంఘించడానికి మార్గాన్ని సుగమం చేసుకుంది. అంతే, త్రుటిలో ప్రమాదాన్ని పసిగట్టిన చైతన్య డబుల్ బేరల్ గన్ను కొమ్మల మధ్యగా పైకెత్తి జాగ్రత్తగా పక్కకు తిరిగాడు, కాళ్ళు కదపకుండానే. చిరుత గాండ్రింపుతో దూరంగా పల్లెలోని జనం గుండెలుగ్గబట్టుకుని ఏం జరుగుతున్నది ఊహించలేని స్థితిలో ఎలాంటి వార్త వినవలసి వస్తుందో తెలియక కూర్చుని ఉన్నారు. ముళ్ళకంచెల మాటున నక్కుతూ తన పనిలో నిమగ్నమైన చిరుత ఏ క్షణంలో ఏ పక్క నుంచి పైకి దుముకుతుందోనన్న సందిగ్ధంతో ట్రిగ్గర్ గార్డుపై వేలి నుంచి కాళ్లతో కొమ్మను బలంగా అదిమిపట్టి కూర్చున్న చైతన్య హఠాత్తుగా గాండ్రింపు ఆగిపోవడంతో ఆలోచనలో పడ్డాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. గురి తప్పని వేటగాడు చైతన్య. ఎలాంటి అంధకారంలోనైనా కేవలం శబ్దాన్ని ఆధారం చేసుకుని టార్గెట్ను షూట్ చేయగల ప్రజ్ఞ కలవాడు. ఇప్పుడు హఠాత్తుగా చిరుత మౌనం వహించడంతో ధైర్యం మరింత సన్నగిల్లింది. సద్దు చేయకుండా చీకటిలో నక్కిన చిరుత తర్వాత ఏం చేసేది, ఏ పక్క నుంచి దాడి చేసేది ఏ వేటగాడు ఊహించలేడు. ఆ నిశ్శబ్దమే చాలా భయంకరమైనది. ముళ్ళ కంచెలు చెల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయి. ఆ నిశీధిలో ఏ పక్క నుంచైనా మీదికి లంఘించే కుయుక్తుల్ని ప్రదర్శిస్తుంది చిరుత. నరాలను ఉద్రిక్తతతో నింపే నిశ్శబ్దం. తుపాకీ మజిల్ను ముందు నుంచి బట్ని కుడిభుజానికి ఆనించి ఆ చీకటిలో ఏ చిన్న కదలికనైనా పసిగట్టే ప్రయత్నం చేస్తున్నాడతను. అంతసేపు మౌనంగా ఉన్న మేక అంతలోనే హఠాత్తుగా అరవడంతో వెనువెంటనే తల అటు తిప్పాడు. చీకటిలో ఏదో ఆకారం అమాంతం నేలపై లంఘించి ఒక్క ఉదుటున దాని మెడను పట్టుకుని కట్టు త్రెంచి మెరుపు వేగంతో లాక్కుపోతుంటే చిరుత తన కోపాన్ని అటు మళ్లించుకుందని గ్రహించాడు. ఇరుకుగా ఉన్న కొమ్మలపై నుంచి తుపాకీ అటు తిప్పడానికి కొన్ని సెకండ్ల వ్యవధి అవసరమైంది. ఎరగా వాడుకుందామన్న మేకను అతడు కాపాడుకోలేకపోయాడు. మేక అరుపు ఆగిపోయింది. చిరుత పంజా దెబ్బకి ప్రాణాలు వదిలిన సత్యానికి సాక్ష్యంలా. కానీ ఎదురుగా చీకటిలో తెలుపు రంగున్న మేకను చిరుత ఈడ్చుకుపోతూ ఉండడం మసగ్గా కనిపించింది. ఆ చిన్న గుర్తు చాలు. అంతే, చైతన్య ఆలస్యం చేయకుండా మేకను లాక్కుపోతున్న చిరుతను గురి చూసి ట్రిగ్గర్ నొక్కాడు. తూటా మోతకు జవాబుగా ఓ గుర్రు వినిపించడం, బరువైన బండరాయి నేలపై పడి దొర్లిన శబ్దం వెనువెంటనే వినిపించాయి. ఏం జరిగింది తెలుసుకునేలోగానే చిరుత ఎత్తైన గట్టుపై నుంచి సన్నని మార్గం గుండా అడవిలోకి దూసుకుపోయింది. తర్వాత మరో పది నిమిషాలు చెవులు రిక్కించి విన్నాడు, చిరుత పరంగా ఎలాంటి శబ్దమైనా వినిపిస్తుందేమోనని. తూటా మూలంగా గాయపడిందో లేక గురి తప్పి తప్పించుకుందో గుర్తించలేకపోయాడు.
అడవిలో హఠాత్తుగా నిశ్శబ్దం ఆవరించింది. తర్వాత ఏం చేయాలన్నది నిర్ణయించుకుని ఉండడంతో ఆకాశంలోకి గురి చూసి తుపాకీ పేల్చాడు. అంతకు పూర్వమే గిరిజనులకి కొన్ని సూచనలు చేశాడు. గాలిలోకి తుపాకీ పేల్చాక వారు ఉమ్మడిగా దేవదారు కొమ్మలతో చేసిన దివిటీలు పట్టుకుని పెద్దగా అల్లరి చేస్తూ అడవిలోకి రావాలి. సుమారు పద్దెనిమిది అంగుళాల పొడవు గల ఈ దివిటీలు దేవదారు చెట్ల కొమ్మల నుంచి తయారు చేయబడినవి. సామాన్యంగా విద్యుత్తు సరఫరాకు నోచుకొని మారుమూల గ్రామాలలోని వారు వెలుగు కోసం ఆధారపడేది ఈ దేవదారు దివిటీలపైనే. మరికొన్ని నిమిషాలలో ఓ ఇరవై మంది గిరిజనులు పెద్దగా కేకలు చప్పట్లు చేసుకుంటూ చైతన్య ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నారు. దివిటీల వెలుగులో ఓ యాభై చదరపు గజాల మేర కాంతి వ్యాపించింది. కొందరు వ్యక్తులు చెట్టు చుట్టూ అస్తవ్యస్తంగా పడి ఉన్న ముళ్ల కంచెల్ని లాగి చైతన్య క్రిందికి దిగిరావడానికి మార్గం చేశారు. చాలాసేపు సరైన ఆసరా లేకుండా కూర్చుని ఉండడంతో అతని కాళ్ళు తిమ్మిరెక్కిపోయాయి. కాంతి వెలుగులో నేలపడి ఉన్న మేకను కొన్ని క్షణాల పాటు తదేకంగా చూసిన చైతన్య చిరుత పరుగు తీసిన బాట వైపు దృష్టి సారించాడు. చిరుత గాయపడిన మాట నిజమే అయినా అది ఎంత బలంగా గాయపడిందో చెప్పలేను అన్నాడు సాలోచనగా. ఎలాగూ ఇంతవరకు వచ్చారు కాబట్టి అది వెళ్ళిన మార్గంలో కొంత దూరం వెళ్ళి చెక్ చేద్దాం. చైతన్య మాటలకు ఒకరి మొహాలు మరొకరు చూసుకున్న గిరిజనులు అలాంటి రాత్రివేళ ఇటువంటి పనికి సాహసించడం సమంజసం కాదన్నట్టుగా ఇబ్బందిగా చూశారు. ఒకవేళ కదల్లేనంత బలంగా గాయపడి ఉంటే ఈ ప్రాంతంలోనే ఎక్కడో దాక్కుని ఉండాలి. వద్దే గోరు, దెబ్బతిన్న పులి ఊరుకోదు, మరింత కసెక్కి ఏ చెట్టు మీద నుంచో మీద పడి పేనాలు తీర్తాది అనుమానం వ్యక్తం చేశాడో గిరిజన యువకుడు. దెబ్బతిన్నది నిజమైతే ఈడనే ఏడో సచ్చిపడుంటాది, పొద్దుటేలకొచ్చి చూద్దాం అన్నాడు మరో యువకుడు. ఆతృతని చంపుకోలేని చైతన్య మేకను లాక్కు వెళ్ళిన ప్రదేశాన్ని చేరుకుని నేలపై పరిశీలనగా చూశాడు జాగ్రత్తగా. దివిటీల వెలుగులో రక్తపు మరకలు కనిపించలేదు గాని చిరుత శరీరంపై ఉండే వెంట్రుకలు బొత్తుగా పడి ఉన్నాయి. వద్దని భయంతో మొరాయిస్తున్న గిరిజనులకు ధైర్యం చెప్పాడు. నేను తుపాకీతో ముందు నడుస్తాను, మీరు నా వెనుక రండి, మీకెలాంటి ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను నచ్చ చెబుతున్నట్టుగా చూశాడు. అప్పటికీ వారు జవాబు చెప్పలేదు. కనీసం ఈ గట్టు మీదుగా ఓ వంద గజాల దూరం వరకు వెడదాం, ఈలోగా ఏ ఆధారాలు దొరక్కపోతే వెనక్కి వెళ్ళిపోదాం. చివరిసారిగా అతడు తన స్థిర నిర్ణయాన్ని వ్యక్తం చేసేసరికి అయిష్టంగానే అతన్ని అనుసరించారు. దివిటీల వెలుగులో చాలా ఏకాగ్రతగా చూశాడు. నేలపై చిరుత రక్తపు మరకలు కనిపిస్తాయేమో అన్న ఆలోచనతో. అతడు ఇప్పుడు అనుసరిస్తున్నది చిరుత అడుగుజాడల్ని. హఠాత్తుగా నేలపైకి వంగి కూర్చున్నాడు, ఇంకా తడి ఆరని రక్తపు బొట్లను చూస్తూ.
ఒకవేళ చిరుతకు ఏ పృష్ఠభాగంలోనో గాయమై ఉంటే అది వెంటనే మరణించదు. నాలుకతో కానీ పంజాతో కానీ గాయాన్ని శుభ్రం చేస్తూ ఎక్కడో నక్కి కూర్చుని ఉంటుంది. అలా గాయపడిన చిరుత మరింత భయానకంగా ప్రవర్తిస్తుంది. అందుకే అతన్ని అనుసరించిన గిరిజనులతో చాలా స్పష్టంగా చెప్పాడు, దివిటీలు చాలా ఎత్తుగా పట్టుకు నడవాలని. ఎలాంటి ఉపద్రవం వాటిల్లినా తను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ధైర్యంగా అనుసరించమని. చైతన్య వారిని అలా హెచ్చరించింది భయంతో కాదు. దివిటీల వెలుగులో పరిసరాలు చాలా స్పష్టంగా కనిపించని నాడు చిరుత హఠాత్తుగా పైకి ఛార్జ్ చేస్తే తనను తాను రక్షించుకోవడము వీలుపడని విషయం కాబట్టి. ఇంచుమించు ఐదు గజాల వెనుకగా నడుస్తున్నారు గిరిజనులు. చైతన్య పరిసరాలను అప్రమత్తంగా గమనిస్తూ ముందుకు వెళుతున్నాడు. నిశ్శబ్దంగా అడుగులు వేస్తూ మరికొన్ని అడుగుల దూరంలో మార్గం పొదలతో నిండి ముందుకు ప్రయాణం చేయడమా వద్దా అన్న ఆలోచనలో ఉండగానే ఊహించని విధంగా గట్టుపైకి వచ్చి నిలబడింది చిరుత. కర్కశంగా అది చేసిన గాండ్రింపుతో ప్రకృతి గజగజ వణికింది. ఈ హఠాత్ పరిణామానికి భీతిల్లిన భయంతో ఒకరిపై మరొకరు పడుతూ దివిటీలను వదిలి వెనక్కి పరిగెత్తారు. చిరుత ఆవేశంతో చేసిన గాండ్రింపు ఎంత భయానకంగా ఉంటుందంటే ఏనుగులు సైతం భీతితో కకావికలవుతాయి. చైతన్య అనుభవంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో చూశాడు. అందుకే తనను అనుసరించి వచ్చిన వాళ్ళు ఆ సమయంలో ప్రాణభీతితో పరిగెత్తినప్పుడు అతడు ఆశ్చర్యపోలేదు. ఆ క్షణంలో చైతన్యకు సహకరించింది నేలపై పడి పరిసరాలను పూర్తి వెలుగుతో నింపిన దివిటీలు. ఆ వెలుగులో చిరుత చాలా స్పష్టంగా కనిపిస్తోంది అతనికి. కేవలం కొన్ని అడుగుల దూరంలో నిలబడి మృత్యువులా తనవేపే చూస్తున్న చిరుత మరికొన్ని లిప్తల్లో మరోసారి గాండ్రించి మీదికి ఛార్జ్ చేయబోతుండగానే అతని చేతిలోని తుపాకీ తూటాని కక్కి చిరుత గుండెలో నుంచి దూసుకుపోయింది. చిరుత తాలూకు మరే ఇతర అవయవాన్ని తాకినా చైతన్య మిగిలేవాడు కాడు. బాధతో దుముకుతూ ముందుకు రావాలని విశ్వ ప్రయత్నం చేస్తూ తుప్పల్ని చెల్లా చెదురుగా నేల కరిపిస్తూ నిస్సహాయంగా చైతన్యకు కొన్ని అంగుళాల దూరంలో నిర్జీవంగా పడిపోయింది. అప్పటికే చాలా దూరం పరిగెత్తిన గిరిజనులు తిరిగి వచ్చారు. కొన్ని విపత్కర పరిస్థితుల్లో నిలువెల్లా వ్యాపించిన భయం మనిషి ధైర్యాన్ని ఎంతగా నొక్కి పెడుతుందో చెట్టుపై కూర్చున్నప్పుడు జరిగిన సంఘటనతో కొన్ని నిమిషాల క్రితమే అనుభవపూర్వకంగా తెలుసుకున్న చైతన్య వారిని అపార్థం చేసుకోలేదు. గుంపులుగా చేరి నేలపై పడి ఉన్న చిరుతను పరీక్షిస్తున్న వారితో వెదురు బొంగుల్ని తీసుకొచ్చి రెస్ట్ హౌస్కి తరలించండి అన్నాడు టెన్షన్ నుంచి పూర్తిగా తేరుకుంటూ. చలిరాత్రి అడవి దాటుకుంటూ వచ్చిన చిరుగాలి ఆహ్లాదాన్ని నింపుతుంటే మౌనంగా నడిచాడు చైతన్య.
ఆ రాత్రికి రంపంగి గ్రామంలోనే ఉండిపోయిన చైతన్య నిద్రలేచేసరికి ఊరి జనమంతా తండోపతండాలుగా వచ్చి చిరుతని చూస్తుంటే బడలికగా సమీపంలోని ఓ అరుగుపై కూర్చున్నాడు చైతన్య. తోక నుంచి తల వరకు సుమారు ఎనిమిది అడుగుల పొడవున్న చిరుత అది. ఐరన్ ట్రాప్ మూలంగా పోగొట్టుకున్న కుడికన్ను, మెడపై ఇంకా మానని గాయాలు తప్ప కాలిగోళ్ళు పళ్లతో ఆరోగ్యంగానే ఉంది. ఎక్కడి నుంచి వచ్చాడో సమ్మయ్య గుంపులో నుంచి మధ్యగా దూరి చనిపోయిన చిరుత శరీరంపై కత్తితో కసిగా పొడుస్తున్నాడు, చర్మం సైతం పనికి రాకుండా చేస్తూ. అతన్ని అడ్డుకోపోయిన గిరిజనుల్ని సంజ్ఞ చేస్తూ వారించాడు చైతన్య. నూరేళ్ల దాంపత్య జీవితాన్ని నట్టేట కలిపిన ఆ చిరుతని, తను ప్రాణప్రదంగా ప్రేమించిన భార్యని పొట్టన పెట్టుకున్న చిరుతపై నిస్సహాయంగా తన కసి తీర్చుకుంటున్నాడు. తన గుండెలోని వేదనకి ఆ విధంగా ఓదార్పును అందించుకుంటున్నాడు. చైతన్య అలాగే చూస్తూ ఉండిపోయాడు ఎంతసేపో. అలసిపోయిన సమ్మయ్య రొప్పుతూ పక్కకు చూసి అమాంతం చైతన్య పాదాలను చుట్టేశాడు. రాకాసిని సంపేశారు బాబు గొనుగుతున్నాడు పాదాల్ని విడిచిపెట్టకుండానే. అతని స్థానంలో ఉన్న వ్యక్తులకు తప్ప అర్థం కాని విచిత్ర స్థితి అది. సమ్మయ్య ఇక మాట్లాడలేదు. ఉబికి వస్తున్న దుఃఖాన్ని నిగ్రహించుకునే ప్రయత్నంగా మూలుగుతున్నాడు. నిబ్బరం గలవాడి మనసునైనా రంపపు కోతతో నలిపే దుర్భర క్షణాలవి. గుండె మెలిపెట్టినట్టయిన చైతన్య ఆప్యాయంగా అతని భుజంపై చేయి వేసి పైకి లేవదీశాడు. ఏం మాట్లాడినా, మాటలతో ఎలా ఓదార్చాలని ప్రయత్నించినా పూడ్చలేని వెలితితో మిగిలిన సమ్మయ్యను చివరిసారి చూసి అందరి దగ్గర సెలవు తీసుకుని రెస్ట్ హౌస్కు బయలుదేరాడు. ఏటవాలుగా ఉన్న గుట్టను ఎక్కుతూ ఎందుకో మరోమారు వెనక్కి చూశాడు చైతన్య. మనోవేదనకి మాటలతో భాష్యం చెప్పలేనట్టు చేతులు జోడించి ఇంకా తననే చూస్తూ స్థానులా నిలబడి ఉన్నాడు. పంజా దెబ్బతో నేల కొరిగిన పొదరింటిలోని ఒంటరి పసికందులాంటి సమ్మయ్య. రెస్ట్ హౌస్కి చేరేసరికి శ్రీశైలం రేంజ్ ఆఫీస్ నుంచి వచ్చిన గార్డు మెసేజ్తో సిద్ధంగా ఉన్నాడు. Report immediately to headquarters. Instruction communicated by chief conservator of forests.